హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి Rajitha Venkat Reddy యూట్యూబ్ ఛానల్. చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please request me. ఇది వీడియో ఏంటంటే అండి, పెళ్ళి పందిరి గురించి అండి. పెళ్ళి పందిరి ఎదుర్కోవడం ఇలాంటిది. మా దగ్గర తాటాకులు తీసుకొచ్చి మంచిగా పందిరేస్తారండి. పందిరి వేసిన తర్వాత దానికి రంకాయతలు ఇట్లా అతికిస్తారు. చాలా చాలా బాగుంటుంది. ఇది మా దగ్గర జరిగే విషయం. అందరూ మగవాళ్ళు వచ్చి పిల్లగాని తీసుకుపోని వాళ్ళు వస్తారు కదండి. వచ్చే ముందు బ్యాండ్ తోటి తోరణాలు కడతారండి, మామిడి తోరణాలు గడపలకు, పందిరికి. ఆ పచ్చడి పందిరి కిందనే మైలపూలు తీస్తారండి మా దగ్గర. పచ్చడి పందిరి కింద ఈ తోరణాలు కట్టడానికి ఈత నార అండి. ఈత చెట్లు ఉంటాయి కదండి, ఈత చెట్లది నార తీసుకొస్తారండి. నార తీసుకొచ్చి మంచిగా తాడు వేంతారండి. తాడు వేని ఈ దర్వాజా కట్టేది ఈత నారతోనేనండి. అట్లా కడతారు. ఇప్పుడు వైరు పెట్టెలు వచ్చి వైరు పెట్టెలతో పెడతారు, కానీ అప్పుడు ఈత నారలతోనే కట్టేదండి. అట్లా కట్టి తోరణాలు కడతారండి. రంగు కాగితాలు, మామిడి తోరణాలు. ఎంత బాగుంది కదండి పందిరి. చూడండి ఎంత అందంగా ఉందో. ఇప్పుడు ఈ పందిర్లు అంతరించిపోతున్నాయండి. కంది మండలతోటి, ఈతాకు తాటాకులతోటి పందిరి చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత బాగుందో. రంగు కాగితాలు కూడా అంతరించిపోతున్నాయండి. రంగు కాగితాలు కూడా కట్టి పెట్టట్లేరు ఎక్కువ. కానీ రంగు కాగితాలు పెడితే కలే వేరండి. చూడండి, అబ్బాబాబా, చూడ కళ్ళు సరిపోవట్లేవు కదా. చాలా బాగా వచ్చింది. రంగు కాగితాలతోటి ఆ పందిరికి ఈ మామిడి ఆకులతోటి ఆ కలే వేరండి. చాలా అందంగా ఉంటుంది కదా. ఈతనారతో తాడు వేని ఆ తాడుకు పెడతారండి, అది కూడా బాగుంటుంది. చాలా చాలా అందంగా ఉంది కదా. ఇట్లా చేస్తారండి మా దగ్గర. పందిరి వేయడం, మామిడి తోరణం కట్టడం అయితే ఇట్లా కడతారండి. మీ దగ్గర ఎట్లా కడతారో చెప్పండి. కానీ వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చుద్దని అనుకుంటున్నా. నాకు చెప్పొచ్చినట్టు చెప్తున్నా. ఈ తంతు అయిపోయిన తర్వాత ఇంకోటి ఉంటుందండి, ఎదుర్కోవడం అన్నట్టు. అబ్బాయిని తీసుకుపోని వచ్చేటప్పుడు అక్కడికి ఎదుర్కొని పోతారు అన్నట్టు. అది కూడా ఉండదండి, బాగుంటుంది ఈ తంతు కూడా. మామిడాకులు చూడండి ఎంత బాగుందో పందిరి, చాలా అందంగా ఉంది కదండి. అగో ఈత తాడంటే అట్లా వేంతారండి ఈత నారతోటి. తర్వాత దేవుణ్ణి పెట్టుకొని మంగళారతి తీసుకొని వాళ్ళు పిల్లగాని తీసుకుపోను వస్తారు కదండి, వాళ్ళకు మనం ఎదురెళ్తామండి. ఆడికి వెళ్ళిన తర్వాత మనం వాళ్ళకు పిల్లగానోళ్ళు పిల్లలకు, పిల్లలు పిల్లగానోళ్ళకు బొట్లు పెట్టి చక్కెర అన్న స్వీటు ఏదన్నా ఒకరికొకరు తినిపించుకుంటారండి స్వీటు.
తినిపించుకొని బెల్లం పానకం తీసుకొస్తారండి. ఎదుర్కొనే కాడ తీసుకొస్తారు. కాకపోతే ఇప్పుడు వాటర్ తీసుకుపోతారు. ఊరు బయటకు వచ్చి వాళ్ళు ఆగుతారండి, వాటర్ తీసుకుపోతారు. ఎవరికోళ్ళు స్వీట్లు తినిపించుకున్న తర్వాత కొన్ని వాటర్ తాగి మళ్ళీ బ్యాండ్ మేళంతో ఇంట్లో తీసుకుపోతామండి. ఇంట్లో తీసుకుపోయి ఇంట్లో కలుపుకుంటారండి. చక్కెర బుక్కుడే బుక్కుడు అండి. <laughs> బాగా పోసుకుంటారు కదా. మీ దగ్గర కూడా ఇట్లనే చేస్తారా అండి? మా దగ్గరనైతే ఇట్లా జరుగుతుందండి. వాళ్ళు వచ్చేటప్పుడు పెళ్లి పత్రిక అండి, కొంచెం పాలకూర, పెళ్లి పత్రిక, ఒక టవలు, పోక, ఖర్జూర పండు, కుడుక, తమలపాకులు అవి కవర్లో పట్టుకొస్తారండి. పట్టుకొచ్చి అబ్బాయి వాళ్ళకి ఇస్తారండి. వాళ్ళు తీసుకుపోయి దేవుని దగ్గర పెట్టేసుకుంటారు. ఇది మా దగ్గర తంతు, ఇట్లా చేస్తాం అన్నట్టు. బావ బామ్మర్దులు చూడండి ఎట్లా పోసుకుంటారో. ఈయన కొంచెం కొంచెం అంటాడు. బాగుంది కదండి తంతు. మీ దగ్గర కూడా ఇట్లనే జరుగుద్దా అండి? మా దగ్గరనైతే ఇది ప్రాసెస్ అండి. మీకు నచ్చుద్దని అనుకుంటున్నా. మీకు నచ్చకుంటే మీ దగ్గర వేరే తీరుగా చేస్తే మీరు చెప్పండి, కానీ బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దండి. గిది పెడతారా అది పెడతారా అని. నాకు దోషింది నేను పెడుతున్నా అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్ అండి.